శ్రీ కులశేఖర విరచిత ముకుందమాల స్తోత్రం. మదన పరిహర స్థితం మదీయే మనసి ముకుంద పదారవింద ధామ్ని హరనయన కృశానునా కృశోఽసి స్మరసి న చక్రపరాక్రమం మురారేః.
సదాశివుని తపస్సుకు భగ్నమైన కారణంగా నిరాకారుడివైన ఓ మన్మధుడా, భగవంతుని పాదార విందాలను ధ్యానించుచున్న నా మనసులో మోహం కలిగించకు. హరుని మూడవ కంటి నుండి వెలువడిన మంటల కన్నా తీక్షణమైన నారాయణుని సుదర్శన చక్రం యొక్క శక్తిని నీవు ఎరుగకున్నావో ఏమో. నారాయణుడి భక్తులమైన మా మీద నీవు మోహం కలిగించితే ఆ నారాయణుడు సుదర్శన చక్రమును వదలగలడు నీ మీద, జాగ్రత్త అని ఆ మన్మధుడిని హెచ్చరిస్తున్నాడు శ్రీ కులశేఖర ఆళ్వార్లు.